కొంచెం జరగండి.
స్టేషన్ వైజ్ ఉంటున్నారా వీళ్ళు? స్టేషన్ వైజ్ ఇదేది ఏ బ్యాచ్? ఇదంతా మన ఎస్ఐ అనుకున్నావా?
నిన్నే.
ఇక్కడికి రండి, కొంచెం ముందుకు రండి, ముందుకు వచ్చండి. మిమ్మల్ని అందరినీ ఎందుకు షీట్లు, సస్పెక్ట్ షీట్లు ఉన్నాయని తెలుసు కదా, రాబోతున్నాయి. సో ఎలక్షన్స్ టైంలో మీరు ఎనీ ఏ ఇల్లీగల్ యాక్టివిటీలా పాల్గొనొద్దని మీకు చెప్పడానికి చూడడం జరిగింది. ఎందుకంటే అలా మీరు ఇన్వాల్వ్ అయ్యారనుకో, ఏదో చిన్నదానికి టెంప్ట్ ఇన్వాల్వ్ అయ్యారనుకో, మళ్ళీ దాంట్లో మీద స్పెసిఫిక్ కేసెస్ పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా మీ మళ్ళీ జైలుకి, మళ్ళీ మీ షీట్స్ ఎక్స్టెండ్ అయితే, అవసరం ఉంటే ఎక్స్టెండ్మెంట్ జరుగుతుంది, మళ్ళీ పీడిఎఫ్ పెట్టడం జరుగుతుంది. మీ అందరికీ ఒక కాషన్ ఇవ్వడానికి, ఈ రాబోయే మీరందరూ బుద్ధిగా పనులు చేసుకుని ఇంటి పట్టు ఉండాలి. కానీ ఎక్కడ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ, దేనికి ఏ సప్లై చేయడానికి మనీ కానీ, ఇల్లీగల్ లిక్కర్ కానీ, ఎనీ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కానీ, న్యూసెన్స్ క్రియేట్ చేయడానికి మీరు ఎక్కడా పోవద్దు. అంటే మీ అందరికీ ఫ్యామిలీస్, మదర్, ఫాదర్, వైఫ్ అందరూ ఉన్నారు, మీరు డిపెండ్ అయ్యేటట్టు ఉన్నారు. మీకోసం కాకపోయినా మీ పైన మీ మీద డిపెండెంట్ ఉన్న ఫ్యామిలీ గురించి ఆలోచించండి. సో ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీలో పాల్గొనకండి. నెక్స్ట్ దీన్ని ఒక అవకాశం కూడా తీసుకోండి. ఎలక్షన్స్ టైంలో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందనుకో, సో అండ్ సో ప్లేస్ ఇలా జరుగుతుందని మీరు వాలంటీర్గా వచ్చి మాకు చెప్తే, మీరు చెప్పడం వల్ల అక్కడ ఏమైనా ఎన్ఫోర్స్మెంట్ జరిగితే దాన్ని ఒక పాజిటివ్గా తీసుకొని దీని తర్వాత మీ మీద రిపోర్ట్ బాగుంటే మీ షీట్స్ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మీకు ఏమైనా స్కిల్స్ కానీ మీకు ఏమైనా వచ్చి ఉంటే మీకు మాకున్న కాస్ట్ సిఎస్ఆర్ ద్వారా మీకు ఏదైనా జాబ్, ఏదైనా అవకాశం, ఉపాధి కూడా కల్పించడం జరుగుతుంది. సో దీన్ని ఒక పాజిటివ్గా అప్రోచ్గా తీసుకోండి. ఏదో పిలిపించారని దీనికి is not a negative thing. మిమ్మల్ని పిలిపించారు మీకు ఒక కాషన్ ఇవ్వడానికి, ఫ్యామిలీలో మెంబర్ లాగా చెప్తున్నాం. మీ అందరికీ ఒక కాషన్ ఇవ్వడానికి అది పాజిటివ్గా తీసుకొని ఎలక్షన్ టైంలో పోలీస్కి మీరు అందరూ సపోర్ట్గా ఉండాలని ఉంటారా?
గట్టిగా చెప్తలేరు ఎవరు. సో ఇదే మా దాంతో మీరు అందరూ ఉంటే ఫ్యూచర్లో మీరు కూడా అందరూ బాగుంటే will be very happy. Okay, disperse చేసి
స్టేషన్ విజిట్ ప్రకారం అక్కడ రావడం జరిగింది. సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు, రాబోయే ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఎలక్షన్స్ అంతా పీస్ఫుల్గా జరగాలని మొత్తం పోలీస్ వ్యవస్థ అదే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలోనే ఈ మూడు మన నార్త్ జోన్లో ఏఎస్ నగర్, ఎస్ఎన్పురం ఉన్న పిఎస్లో ఉన్న suspect sheets, rowdy sheets, K D sheets, order sheets ఉన్న పిలిపించడం జరిగింది. పిలిపించి వాళ్ళకు ఒక కాషన్ చేయడం జరిగింది. ఎందుకంటే రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు ఎట్టి ఏ ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొనవద్దు, దానివల్ల వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది, వాళ్ళ మీద ఎక్స్టెన్మెంట్ కేసు ఎక్స్టెన్మెంట్ చేసి పీడియా కూడా పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళు ఇన్వాల్వ్ అయితే క్రైమ్లో స్పెసిఫిక్ సెక్షన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళకు ఒక కాషనరీగా ముందే చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఆ మూమెంట్లో చిన్న చిన్న టెంప్టేషన్స్కి ప్రలోభపడి వాళ్ళ ఫ్యామిలీని కోల్పోయి తర్వాత బాధపడతారు. సో ఈ విషయం ముందుగానే వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం ఆలోచించి ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొనరు. అదే కాకుండా దీన్ని ఒక ఆపర్చునిటీగా వాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు పోలీస్కి హెల్ప్ఫుల్గా ఉండి ఎక్కడైనా ఇది అన్ని ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుంటే మాకు ముందే వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ఇన్ఫర్మేషన్ వల్ల ఎన్ఫోర్స్మెంట్ ఏమైనా జరిగితే will be consider as positive sign. ఇంకా ఫ్యూచర్లో రిపోర్ట్ తీసుకొని ఆ చేంజ్ అయితే వాళ్ళ మీద ఉన్న హిస్టరీ షీట్స్ కానీ సస్పెక్ట్ షీట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా సిఎస్ఆర్లో వాళ్ళకి ఏమైనా ఉపాధి లేదా ఆపర్చునిటీ కల్పించడం జరుగుతుంది. సో ఇది ఒక ఆపర్చునిటీగా, అవకాశంగా తీసుకోవాలి. పోలీసులు అంటే ఎప్పుడు ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ అని కాదు, వాళ్ళకి ఒక పాజిటివ్గా జీవన ఉపాధి కల్పించడానికి కూడా మేము కంప్లీట్గా వాళ్ళకి హెల్ప్ చేస్తాం. వాళ్ళు కూడా మాకు సహకరించి మంచి నాగరికుల్లో ఉండాలి. Thank you.
Sir, ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ స్టార్ట్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో కొంతమంది అభ్యర్థులు కావచ్చు, నాయకులు కావచ్చు, వీళ్ళంతా కొంత ప్రలోభాలకి గురి చేసే అవకాశాలు కనిపిస్తాయి. అలాంటి వాటి మీద మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతారు?
అదే అండి, ఇప్పుడు అదే చెప్పడం జరిగింది కదా, మీ ముందే చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ ఏ ప్రలోభాలకి లొంగకుండా వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తే మనిషి ఎప్పుడు ప్రలోభాలు లొంగడు. అవన్నీ చిన్న చిన్న ప్రలోభాలు, టెంపరీ ప్రలోభాలు.
అదే సార్. ఒకవేళ అలా ఒకవేళ అలాంటి ప్రలోభాలు ఉంటే ఎలాంటి చర్యలు ఉంటాయి? కఠిన చర్యలు వాళ్ళకి ఇచ్చారు.
కదా చట్టం ఎలా ఉంటుందో అందరికీ అలానే. ఇప్పుడు మంచిగా చెప్పాము, ఉద్యోగం ఇప్పిస్తాం, అన్నీ చేస్తా ఉన్నాం, అయినా వినకుండా పోతే చట్టం దాని పని, మళ్ళీ కేసులు ఉంటాయి, మళ్ళీ జైలుకు పోతారు, మళ్ళీ వాళ్ళే ఇబ్బంది పడతారు. దానికి వాళ్ళు ఇబ్బంది పడొద్దనే మేము ముందుగా చెప్తున్నాం.
అదే సార్. సరే sir. Okay sir, thank you sir.